తోటి ప్రతిష్ఠింపబడిన అనేక ఉపదేవతలతోటి విరాజిల్లుతున్నటువంటి ఈ దేవాలయ ప్రాంగణంలో మహాకాళేశ్వర స్వామి వారి దశ దిశా భోగో దుకూలాయతే సీతాం సుప్రసవాయతే స్థిరతరానంద స్వరూపాయతే వేదాంతో నిలయాయతే సువినయ యస్య స్వభావాయతే తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే. నన్నేల మన్యింపవో నన్ను చూసిన కూడా, నన్ను చూసావు మూల, నన్ను చూసిన కూడా వ్రాయవికపై నన్నే ఉపేక్షలకు. నన్ను చూసావు అయినా నా గురించి నువ్వు రాయలేదే. నువ్వు రాసిన పుస్తకాలు ప్రపంచంలో తిరుగుతున్నాయే, అందరికీ దర్శనాన్ని ఇస్తున్నాయే, క్షేత్రం ఎలా దర్శనం చేయాలో చూపిస్తున్నాయే, నన్ను మాత్రం ఎందుకు రాయవని నన్ను చూసి కూడా ఎన్నెన్నో క్షేత్రములు ఎన్నెన్నో చూడకయున్నా చూడమే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా గోల పెడుతూ జాబేలా మమ్మల్ని కూడా చూడు, మమ్మల్ని కూడా రాయి, ఇంకేలా జాగించు ఎన్నెన్నో క్షేత్రములు ఎన్నో కోరికలు ఋతవాణి మిమ్ము సంప్రీతితో. ఋతవాణి సత్యవాణి మరో పేరు ఋతవాణి. అనేక క్షేత్రాల పుస్తకాలు కూడా వ్రాయమని ఆమెను మనస్ఫూర్తిగా ఆశిస్తూ నా గానాలు చెప్తున్నాయి. ఇంకా దేవాతీరే తపఃకుర్యాత్ మరణంతో జాహ్నవీతటే అని చెబుతూ గౌతమ్యాం త్రితయం వరం అన్నారు. గౌతమి నది తీరం మనకి ఎంత గొప్పదయ్యా అంటే ముందు మన వాళ్ళ గురించి చెప్పు, నా తర్వాత పై వాళ్ళని చెప్పుకోవాలి. ఇక్కడ నర్మదా నది గొప్పదనైనా మన గోదావరి గొప్పదని చెప్పుకోకుండా నర్మదా గొప్పదని చెప్పుకోవాలి చూపించుకుంటా తల్లి.
వేరే కొద్దిగా వెనక్కి.
గురించి ముందు కొన్ని విషయాలు చెప్పాలి. చల్లా సత్యవాణి గారు నాకైతే పరిచయం కొంత తక్కువ, కానీ నా భార్య అనంతరామలక్ష్మి గారికి చాలా పరిచయం ఉంది. ఆవిడ ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున వారికి సన్మానం చేయడం, వారితో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనే పరిస్థితి ఉంది. అయితే ఒకరోజు సత్యవేణి గారు నాకు ఫోన్ చేసి, మీ ఆలయం దగ్గరికి వస్తాను, ఆలయం దగ్గర పుస్తకావిష్కరణ సభ కార్యక్రమం పెట్టాలి అన్నప్పుడు తప్పనిసరిగా రండమ్మా, మనం మాట్లాడుకుందాం, మీకు ఎలా కావాలంటే అలా ఏర్పాటు చేస్తానని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, నెలకు 10-15 కార్యక్రమాలైనా ఇక్కడ చాలామంది డ్యాన్స్ కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు పెడుతున్నారు. కానీ పుస్తక ఆవిష్కరణ సభ అనేది బహుశా ఇదే మొదటి కార్యక్రమం అనుకుంటాను. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ మహాకాళేశ్వరాలయంలో ఈ పుస్తక ఆవిష్కరణ సభలు సత్యవేణి గారితో ప్రారంభమవుతాయని చెప్పి నేను చాలా ఆశాజనకంగా చూస్తున్నాను. Thank you very much Satyavani గారు. మీరు మొట్టమొదటి ఇక్కడ సభ పెట్టుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే వారికి ఎండలు కదా, ఈ ఎండల్లో ఏ రకంగా ఈ కార్యక్రమం చేస్తారని అనుకున్నాను. కానీ ఆవిడ వయసు విన్న తర్వాత, నాకు 77 సంవత్సరాలు, ఆవిడ వయసు విన్న తర్వాత నాకు అనిపించింది, సో యంగ్ ఇంకా. అయితే ఆవిడే ఆ వయసులో ఇంకా ఈ తపనతో ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి 37 పుస్తకాలు రచించి 37వ పుస్తకం కూడా ఇంత మా అందరికంటే పొద్దున్న నేను తెల్లవారుజాము 4 గంటలకు వస్తాను సహజంగా, కైలాసములు ఇవన్నీ చూసుకుని వెళ్ళిపోతుంటే తొందరగా రావాలి కదా అని చెప్పి నేను పొద్దున్న వెళుతున్నాను. వెళ్తూ ఇక్కడికి వచ్చి వెళ్తుంటే 7 గంటలకే ఆవిడ లోపలికి వస్తున్నారు. ఆ టైంలో ఇంకా ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి ఆవిడతో మాట్లాడకుండా నేను వేరే పని మీద ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను. అంటే ఒక కార్యక్రమం చేయాలన్నా, ఒక పుస్తక రచన చేయాలన్నా, ఒక పిల్లలకి విద్యాభ్యాసం నేర్పాలన్నా మొదటి నుంచి కూడా ఆవిడ అలా చూడగానే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఒక పని పట్టుకున్నప్పుడు ఆవిడ చివరి వరకు దాన్ని చివరి అంతు చూస్తే తప్ప అంటాం మనం ఒక పదం, ఆవిడ విడిచిపెట్టరు అనేది ఈ కార్యక్రమాన్ని బట్టి నాకు అర్థమవుతుంది. చాలా మందికి ఈ దేశంలో బహుశా సత్యవాణి గారు ఆదర్శనీయులు అవుతారని చెప్పి నేను భావిస్తున్నాను.
పుస్తకాల్లో ఏముందో ఇంకా తెలియదు కానీ.
డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి గారు రచించినటువంటి నర్మదా నది పుష్కర యాత్ర పుస్తకాన్ని ఇక్కడ మహంకాళేశ్వర స్వామి టెంపుల్లో మహాదేవుడి సన్నిధిలో పుస్తకావిష్కరణ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మేడం ఇప్పటి వరకు 37 పుస్తకాలు రాశారు. అన్నీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడేటువంటి పుస్తకాలన్నీ కూడా మేడం రాయడం జరిగింది. 36 పుస్తకాల్లోనూ కూడా మేడం వివిధ దేవాలయాలు, వాటి యొక్క ఔన్నత్యం, అలాగే వాటికి ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, ఏ రకంగా దర్శించుకోవాలి అనే విషయాల మీద పుస్తకాలన్నీ కూడా రాయటం జరిగింది. ఈ పుస్తకాలన్నీ కూడా సామాన్యులకి ఎంతో ఉపయోగమైనటువంటి పుస్తకాలు. మరి ఈవేళ ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి మహామహులు మహామహోపాధ్యాయ విశ్వనాథ్ గోపాలకృష్ణ గారు, అలాగే పట్టపగల వెంకట్రావు గారు, అలాగే ధూళిపాల మహాదేవమణి గారు, అనేక మంది ప్రముఖులు వచ్చి ఈవేళ పుస్తకావిష్కరణ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈ పుస్తకాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని మన పుష్కరాలకి ఏ రకంగా మనం వెళ్ళి నదుల్లో స్నానం చేయాలి, నర్మదా నది పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా దర్శించుకోవటం ఎలా అనే దాని మీద అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా మనం రాజమండ్రి విషయానికి వచ్చినట్లయితే పవిత్ర గోదావరి నది పక్కన ఉన్నాం. మరి అన్ని నదుల్లోనూ పుష్కరాలు చేసుకోవడం జరుగుతుంది. గోదావరి నదీ తీరంలో దక్షిణ కాశీగా పేరొందినటువంటి ఈ గోదావరి నదిని మరి ఏదో పుష్కరాలకి స్నానం చేసే పుణ్యం వచ్చింది అని కాకుండా నదిని మనం కాలుష్య బారి నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ నదీ జలం అనేది లేకపోతే మానవుల యొక్క మనుగడే ఉండదు. మానవుడి కాదు, జీవుల మనుగడే ఉండదు. నదుల వల్లే వచ్చిన జలాన్నే మరి జీవులన్నీ కూడా మానవుడితో సహా అందరూ నదీ జలాన్ని త్రాగటం వల్ల కానీ, స్నానం చేయటం వల్ల కానీ జీవనం సాగిస్తున్నారు. ఈవేళ మన రాజమండ్రిలో ఉన్నటువంటి గోదావరి నది చూసినట్లయితే చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. నదిలో స్నానం చేయడానికి కానీ, లేకపోతే నదిలో నీళ్ళతోటి ఆస్నానం చేయటానికి కానీ, త్రాగటానికి కానీ పనికిరాని విధంగా రాజమండ్రిలో ఉన్న గోదావరి నదిని తయారు చేస్తున్నారు. ఈ గోదావరి నదిని ప్రక్షాళన పూర్తిగా చేసి దాన్ని మనందరూ కూడా ఒక జీవనదులు అయినటువంటి ఈ గోదావరిని మరి పరిశుభ్రమైన నదిగా తయారు చేసుకోవాలి. మన పుష్కరాలు జరుపుకోవడమే కాదు, పుష్కరాలు కాకుండా గోదావరి నదిని ఎప్పుడూ కూడా పవిత్రమైనటువంటి నదిగా కాపాడవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.